Sirai twenty twenty five. So it is a Tamil based movie అండి. లాస్ట్ ఇయర్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న క్రిస్మస్కి రిలీజ్ అయింది. ఇప్పుడు జీ ఫైవ్లో తెలుగులో కూడా స్ట్రీమ్ అవుతుంది అండ్ అదర్ లాంగ్వేజెస్ కూడా ఉన్నాయి. మూవీలో లీడ్ యాక్టర్ వచ్చేసి మన Vikram prabhu గారు. ఆయన యాక్టింగ్ అండ్ మూవీస్ నాకు ఇష్టమే. తన మూవీస్లో నేను చూసిన ఫస్ట్ మూవీ తానక్కరన్, జియో హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతుంది, చూడకపోతే చూడండి, చాలా బాగుంటుంది. అండ్ then Ponniyin సెల్వన్లో ఒక క్యారెక్టర్ చేశారు. అండ్ మొన్న రీసెంట్గా వచ్చిన ఘాటీలో కూడా చేశారు అనుష్కతో పాటు కో యాక్టర్గా. So he's a decent performer అనే చెప్పొచ్చు. అండ్ కాప్ రోల్స్కి బాగా సూట్ అవుతారు. అండ్ మూవీలో చెప్పుకోదగ్గ అదర్ క్యారెక్టర్స్ ఎవరు లేరు. అండ్ మూవీ గురించి మాట్లాడితే మూవీ వాజ్ యావరేజ్, పర్లేదు, చూడొచ్చు ఒకసారి అనిపించింది. మూవీలో అయితే కొన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి, కొంచెం బోర్ కూడా కొట్టేస్తుంది. బట్ ఎమోషనల్లీ కనెక్ట్ చేసే కొన్ని ఎలిమెంట్స్ అయితే ఉన్నాయి. నేనైతే కొంచెం ఎమోషనల్ అయ్యాను. సో మూవీ ప్లాట్ వచ్చేసరికి మన హీరో ఒక పోలీస్ కానిస్టేబుల్. సో ఖైదీల్ని కోర్టు నుంచి జైలుకి, జైలు నుంచి కోర్టుకి తీసుకెళ్లి ఎస్కార్టింగ్ పని చేస్తాడు. అంటే మ్యాక్సిమం తనకు ఆ డ్యూటీస్ వస్తాయి. కొన్ని లాంగ్ ఎస్కార్ట్స్ ఉంటాయి, లైక్ కోర్టు ఎక్కడో ఉంటుంది, జైలు ఎక్కడో ఉంటుంది. సో కొన్నిసార్లు ఓవర్ నైట్ జర్నీ చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. అయితే హీరోకి ఒక ఖైదీని ఒకసారి ఎస్కార్ట్కి తీసుకెళ్లాల్సిన పరిస్థితి క్రియేట్ అవుతుంది తను కోరుకోకపోయినా. సో బేసికలీ ఏంటంటే వాళ్ళు పోలీస్ జీప్ అదంతా ఏం వాడరు, because తనంతా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఖైదీలేం కాదు, జస్ట్ నార్మల్ పీపుల్. వాళ్ళకి ఏంటంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టే వాడతారు, like bus or something. So ఆ బస్లో ఓవర్ నైట్ తీసుకెళ్తున్నప్పుడు కలిగిన సిచ్యువేషన్స్ ఏంటి, ఆ ఖైదీ పారిపోవడానికి ట్రై చేస్తున్నాడా లేదా అని మూవీ అంతా మనం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తామంటే ఆ ఖైదీ పారిపోతాడేమో, ఎలా పారిపోతాడు అని మనం ఒక చిన్న ఎగ్జైట్మెంట్ని క్రియేట్ చేస్తుంది. So hero and his team ఖైదీతో కాసేపు కొంచెం కఠినంగా ఉన్నప్పటికీ ఆ ఖైదీ చేసిన ఒక పని వల్ల కొంచెం హీరో కరిగి ఇంప్రెస్ అయ్యి ఖైదీ స్టోరీ తెలుసుకుంటాడు. బేసికలీ ఆ ఖైదీకి ఒక లవ్ స్టోరీ ఉంటుంది. అనుకోకుండా ఒక మర్డర్ చేసి ఆ జైల్లో ఇరుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ కేసు ఏమో అసలు ట్రయల్కి కూడా రాదు, ఐదేళ్ళుగా శిక్ష అనుభవిస్తూనే ఉంటాడు. సో తినని ప్రేమించిన అమ్మాయి మాత్రం ఐదేళ్ళుగా తిన కోసం వెయిట్ చేస్తూనే ఉంటుంది, ఫ్యామిలీ ప్రెషర్స్ అన్ని భరించుకుంటూ. సో వీళ్ళ ప్రేమ కథ విని హీరో ఏమైనా కరిగి తన డ్యూటీని రిస్క్ చేసి ఏమైనా హెల్ప్ చేస్తాడా లేదా అనేది చూడాలి. సో వీళ్ళ లవ్ స్టోరీ కోసమే కొన్ని ఎమోషనల్ సీన్స్ ఉంటాయి, మేబీ మీరు ఇంప్రెస్ అవ్వచ్చు. And movies based on true story అన్నారు. సో ఈ స్టోరీకి ఇంతకన్నా ఇంకేం ఎక్స్పెక్ట్ చేయలేం, తీయాల్సినంత రేంజ్లోనే తీశారు. మ్యూజిక్ అయితే బాగుంది, cinematography it's normal, and screenplay కూడా నార్మల్గానే వెళ్ళింది. అండ్ స్టోరీ ముందుకు వెళ్తున్న కొలది మనం ఎక్స్పెక్ట్ చేసిన కొన్ని సీన్స్ అయితే ఆబ్వియస్లీ జరగవు. ఇలా జరుగుతుందేమో నేను చాలా అనుకున్నా, బట్ అవేం జరగలేదు. ఎనీవే ఫైన్, ఫ్యామిలీతో చూడాలనుకుంటే it is one of the good time pass films. రీసెంట్గా రిలీజ్ అయిన ఓటీటీ ఫిలిమ్స్లో జీ ఫైవ్లో తెలుగులో స్ట్రీమ్ అవుతుంది. సో ఫ్యామిలీ అంతా కలిసి చూడొచ్చు. And thanks for watching this video and please do subscribe.